ఎంతో బాధ్యతతో, బాధ్యతాయుతంగా ఒక్క రూపాయి కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి, ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి వనరుల సంపదను సృష్టించి సంపదను కాపాడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నిజము నిలకడగా తెలుస్తుంది. ప్రజలు ఆశావహులు. ఏదైతే హామీలు గుప్పిస్తారో ప్రజలు ఏమైనా చేస్తారో ఇంకోసారి చూద్దామనుకొని చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ అవకాశం ఇవ్వడం జరిగింది. ఈరోజు వాళ్ళ పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగిన ఎన్నికలలో మరి ఏ ఎన్నికల్లో కూడా ఇంత దారుణంగా గెలిచిన ఆరు నెలల లోపలనే అత్యంత దారుణంగా ప్రజల చేత చీత్కరించబడినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అదేవిధంగా ఏదైతే అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ గారు దళితులు మరి గిరిజనులు చాలా వెనకబడిన వాళ్ళు, మరి వాళ్ళని ముందుకు తీసుకొచ్చే పరిస్థితుల్లో, వాళ్ళకి ధైర్యాన్ని కల్పించే పరిస్థితుల్లో ఏ ప్రభుత్వం పనిచేసినా ప్రజలు హర్షించండి, ప్రజలు ఆమోదించండి అని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల యూనిట్ల వరకు ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా విద్యుత్తుని ఇస్తే, ఈ మహానుభావుడు వచ్చిన తర్వాత మరి ఆ రెండు వందల యూనిట్లు క్యాన్సిల్ చేసి మళ్ళీ బిల్లు కట్టమని చెప్పి, మరి పోయిన ఐదు సంవత్సరాల్లో కూడా రెండు వందలకి ఎక్సెస్ వాడిన వాళ్ళు కూడా మొత్తము మరి రికవరీ బిల్లు వసూలు చేసే పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కనపడతా ఉంది. మరి వాళ్ళ మీద అస్పృశ్యత ఏమో తెలియదు, మరి వాళ్ళు ఓటేసినారో లేదో అని మరి అనుకున్న అనుమానం ఏదో తెలియదు. మరి ఈరోజు అందరూ కూడా ఓ ఎన్నికలు ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ఎన్నికలు జరిగేంత వరకే, ఎన్నికలైన తర్వాత ఏ పార్టీ వాడైనా ఏ వర్గం వాడైనా, ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ పార్టీని చూడలేదు, వర్గాన్ని చూడలేదు, ఎవరిని చూడలేదు, అందరికి కూడా అర్హులైతే చాలు ప్రతి పథకాన్ని కూడా అందించినటువంటి వ్యక్తి, అటువంటి నాయకత్వం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాబోయే మరి ఈ విద్యుత్ ఛార్జీలతో పాటు మరి రాబోయే ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలకు వ్యతిరేకంగా వచ్చేటటువంటి ప్రతి పిలుపుపై, ప్రతి దానిపై పార్టీ స్పందిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో అయితేనేమి మరి జిల్లాలో కూడా ఎస్వి మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అనుభవం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, మరి అటువంటి అటువంటి వారి నాయకత్వంలో ఈ జిల్లాలో ప్రతిదీ కూడా కర్నూలు జిల్లానే మరి ఈ రాష్ట్రంలో ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు అండదండగా ఈరోజు ఏ సమస్య అయినా సరే ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల్ని మేము వ్యతిరేకిస్తామని చెప్పి రాబోయే ఉద్యమాల్లో మేము పాల్గొంటామని చెప్పి గట్టి ఎత్తున మరి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి మేము సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.